ఇది వచ్చేసి మనం డ్రిప్ పైపులు చుట్టే మిషన్ అనమాట, మాన్యువల్ టైప్లో. ఇది వచ్చేసి మనకి జైన్ కంపెనీ అనమాట. ఇది మనం డ్రిప్ పైపులు చుట్టడానికి చాలా ఈజీగా ఉంటుంది అనమాట. ఒక్క మనిషి కూడా ఈ చేలో పరిచిన పైపులు మనం చుట్టేసుకోవాలంటే మనం ఈజీగా దీంతోనే ఎక్కడైనా ఒక దరికుండి దాని నుంచి మనం ఈజీగా చుట్టేసుకోవచ్చు అనమాట. అలా తిప్పుతూ ఉంటే దానికి చుట్టుకుంటూ ఉంటుంది అనమాట పైపు. అంటే పిచ్చి పిచ్చిగా మెలకలు మెలకలు పడుకోకుండా ఆ పైపు ఇది కాకుండా మనకి ఈజీగా ఉంటుంది అనమాట. అంత ఫాస్ట్గా అంటే అంత ఫాస్ట్గా తిప్పుకొని దానికైతే మనం వేసుకోవచ్చు అనమాట. ఇది ఇప్పుకోవటం కూడా ఈజీ అనమాట. మామూలుగా దేనికి ఏ పార్ట్ ఆ పార్ట్ ఇప్పి కూడా మన పని అయిపోయిన తర్వాత పక్కకి పెట్టేసుకోవచ్చు అనమాట. ఇది మీకు ఎవరికైనా కావాల్సిన రైతులు నేను నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి కాల్ చేయండి. నా దగ్గర అయితే ప్రజెంట్ ఇది మన దగ్గర ఉంది, మనం వాడట్లేదు, ఆల్రెడీ వాడలేదు కూడా ఇప్పటివరకు కూడా. అది మనకి మిర్చి వేసినప్పుడు వచ్చినది అనమాట. అప్పుడు ఇప్పుడు మనం వేయట్లేదు కాబట్టి అది మన దగ్గర అలాగే ఉండిపోయింది. వేస్ట్గా దాన్ని ఉంచడం ఎందుకనేది మనం ఎవరైనా రైతులకు ఉపయోగపడుతుందిగా మనం తక్కువ ప్రైస్కి అయితే మనం ఇద్దాము. కావాల్సిన రైతులు ఎవరైనా ఉంటే దాన్ని కాల్ చేయొచ్చు. ఇది అనమాట. దానికి కూడా పార్ట్ చూసారుగా, ఏ పార్ట్ కా పార్ట్ తీసేసి కూడా మనం మామూలుగా అంటే మన పని అయిపోయిన తర్వాత అక్కడ పక్కకు పెట్టేసుకోవచ్చు అనమాట. చూసారుగా, ఆ విధంగా ఏ పార్ట్ కా పార్ట్ అయితే వస్తుంది అనమాట. మళ్ళీ మనం అట్లా ప్యాక్ చేసుకుని పక్కా పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసి స్ప్రింక్లర్ అనమాట. పైన స్ప్రింక్లరు, తర్వాత ఈ 6 mm పైప్ అనమాట. అది వచ్చేసి స్టాండు, అంటే మామిడి మొక్కలకు కానీ ఫామ్ ఆయిల్ కానీ అన్నిటికీ కూడా ఇది కూడా పనికి వస్తుంది. మన దగ్గర దాదాపు ఒక 250 అంటే ఆల్రెడీ నేను ఫిట్ చేసుకున్నాక మనకు వచ్చినాయి. ఆల్రెడీ నేను కూడా ఫిట్ చేశాను, అంటే నేను కొనుక్కొని ఫిట్ చేసుకున్న తర్వాత నాకు డ్రిప్ వచ్చింది కాబట్టి ఆ తర్వాత ఇవి మిగిలినాయి అనమాట. నేను ముందే మనకి డ్రిప్ రాకపోతే నేనే కొనుక్కొని పెట్టుకున్నాను. అప్పుడు నాకు చాలా కాస్ట్లీ కూడా పడ్డది. కాకపోతే మనం దీన్ని మనం తక్కువ ప్రైస్కి అయితే ఇచ్చే ప్రయత్నం చేద్దాం. ఎవరన్నా రైతులు కావాల్సిన వాళ్ళు ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి.